Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది Vinayaka chavithi రోజు నిమజ్జనం రోజు నేను తీసిన వీడియో అయితే చూపిస్తున్నానండి. అంటే వినాయకులు చాలా బాగున్నారు అనేసి అయితే తీసాము. ఇది యాక్చువల్గా నేను మిస్ అయింది అనుకున్నా, ఆ గ్యాలరీ ఫుల్ అవడం వల్ల చాలా వీడియోస్ అయితే డిలీట్ చేసా, youtube లో అప్లోడ్ చేసి. ఇది మధ్యలో ఉండడం వల్ల నాకు ఏమైందంటే డాన్స్ వీడియోస్ ఉన్నాయి కదా, యాక్చువల్గా నా ఫోన్లో తీసినవి కాదు అవి, కొన్నే నా ఫోన్లో తీసా, మెమరీ లేదు అనేసి. సో వేరే వాళ్ళ ఫోన్లో తీసి వాళ్ళు పంపించడం, ఈ వీడియో ఒకటి నా దాంట్లో ఉండిపోయింది. సో ఏంటంటే వాటితో పాటు ఇది డిలీట్ అయిపోయింది అనుకున్నా. నేను నార్మల్గా హాలిడే అనేసి నార్మల్గా చెక్ చేస్తుండే ఈ వీడియో అయితే దొరికేసింది అనమాట. చూసారు కదా, గణపతులన్నీ వెయిటింగ్ అనమాట నిమజ్జనం కోసం. మేము యాక్చువల్గా ఏమైందంటే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ వన్ అయింది అనుకుంటా. నిమజ్జనం దగ్గరికి వెళ్ళేసరికి త్రీ అవర్స్ పడుతుంది వెళ్ళిపోండి అన్నారు, కానీ సరే ఉంటాము అన్నాం. కానీ చాలా త్వరగా అయితే మళ్ళీ టూ టూ కల్లా మేమైతే బ్యాక్ వస్తాం, టూ థర్టీకి ఇంటికి వచ్చాం అనమాట. చూసారు కదా, మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు నిమజ్జనం మేము కూర్చుంటాం అనేసి. ఇంకా ఈ గణనాథులు అయితే చాలా బాగున్నారనమాట. యాక్చువల్గా ఏమైందంటే మేము ఆ లైన్లో స్టార్టింగ్ ఉన్నప్పుడు ఆ ఎండింగ్లో ఉంది కదండి, అక్కడ ఉన్నప్పుడైతే ప్రసాదం అయితే తెచ్చాం కదా ఊరేగింపులో పంచి పెడదాం. యాక్చువల్గా మాది మెయిన్ రోడ్కి దగ్గరలో ఉండడం వల్ల ఊరేగింపు అనేది మా గల్లీ వరకే జరుగుతుంది, అక్కడ ఎంతోమంది ఉండరు కదా కాబట్టి ఉండదు. సో ఇదేంటంటే మేము ఈ నిమజ్జనం జరిగే టై ప్లేస్ ఉంటుంది కదా, అక్కడే పంచి పెడతాం. సో ఎందుకంటే ఆ లైన్లోని అంత వెయిట్ చేసే బదులు ప్రసాదం పంచిపెట్టేద్దాం అనేస్తే ఫస్ట్ పంచిపెట్టేసాం ప్రసాదం. ప్రసాదం అయిపోయినప్పుడు పంచిపెట్టడానికి వెళ్ళినప్పుడే చూసాం అనమాట నిమజ్జనం ఎట్లా జరుగుతుంది అనేసి. సో కొంచెం ఇట్లా వీడియో తీద్దాము గణనాథులు అన్నట్లు అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను తీసాను అనమాట. చాలా అయితే చాలా బాగా చేశారు అన్నీని. ఒకటైతే నాకు బాగా నచ్చింది డెకరేషన్, అది అయితే లాస్ట్లో చూపిస్తాను. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఏమైందంటే అది వీడియో వస్తూ ఉంది, కాకపోతే అది ఆ గల్లీకి టర్న్ అయిపోయింది. మేము ఇంకా గల్లీ టర్న్ చేయకుండా బ్యాక్ అయితే వచ్చేసాం కొన్ని వీడియోస్ తీసుకొని. మళ్ళీ మేము ఎండింగ్లో అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ మా ప్రసాదం పంచిపెట్టేసి వచ్చేసరికి ఏమన్నారంటే మా బ్యాచ్ వాళ్ళు వాళ్ళు ఇచ్చేసి వేరే వాళ్ళు శనగలు తెచ్చారనమాట. మా వెనకనే ఉన్న వ్యాన్లో వాళ్ళు శనగలు చాలా బాగున్నాయి అంటే తీసుకుని టేస్ట్ చేసా. పాపం అందులో చిన్న అబ్బాయి ఉన్నాడు అనమాట, వాడు పంచిపెట్టట్లేదు. సో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి చూసారు కదా ఎంత బాగుందో గుర్రాల డెకరేషన్, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా వీడియో ఇంకా ఫుల్గా చూడండి లాస్ట్ వరకు, చాలా అయితే చాలా బాగుంది. సో మేము ఏంటంటే లైన్లో వెయిటింగ్ మా దానికోసం, క్రేన్ వస్తుంది, క్రేన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము ఇవన్నీ చేసేసరికి ఆ శనగలు కూడా చెప్పాను కదా, ఆ శనగలు కూడా నేనే పంచిపెట్టేశాను అనమాట. సో అందరికీ ఆ పిల్లోడిని రమ్మనేసి రారా మనం ఇద్దరం పంచిపెట్టేద్దామని మొత్తం పంచిపెట్టేసా. వాడు అంటున్నాడు అక్క ఇది అయిపోయింది కదా పులిహోర కూడా పంచిపెట్టేద్దాం అన్న. అమ్మ నాకు టైం అయిపోయింది, మా గన్నాథుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళిపోతున్నారని చెప్పేసి అయితే ఇచ్చేసా. యాక్చువల్గా మా దానికంటే వెనక ఉన్నది కదా, అందులో నుంచి అనుకుంటా నేను ఇచ్చింది సెకండ్దో.
సో మా గణనాథుడిని అయితే ఎక్కించేస్తున్నారు క్రేన్కి. ఇది యాక్చువల్గా ఏమైందంటే ఈ ఇయర్ చాలా బాగా జరిగిందండి. క్రేన్స్ కూడా పెద్దగా వచ్చినాయి, పైగా టూ క్రేన్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాని మీద ఈజీగా టూ టూ బొమ్మలు అంటే రెండు రెండు విగ్రహాలు పెట్టేసేలా ఉంది. ఒకటి చిన్నది వచ్చింది, దానికి పెద్దదైతే ఒకటి పడుతుంది, మా లాంటిదైతే లేదు, కొంచెం చిన్నవి అయితే కనుక రెండు పట్టేస్తున్నాయి అనమాట. సో మాది పెద్ద క్రేన్ వల్ల రెండు పడుతున్నాయి. చూసారు కదా, మాది పెట్టేశాక వెయిటింగ్ ఇంకో దానికోసం. చాలా అయితే చాలా బాగా అరేంజ్ చేశారండి ఈ ఇయరు. చాలా నీట్గా కూడా అరేంజ్ చేశారు. అందుకనే మాకు వన్ అవర్లో అయిపోయింది అనమాట నిమజ్జనం అంత. స్టార్టింగ్లో మేము అనుకున్న త్రీ లాస్ట్ ఇయర్ అయితే క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది అనమాట. ఎందుకంటే క్రేన్లు తక్కువ వల్ల ఏంటో తెలియదు కానీ క్లమ్జీ, పైగా డీజేలు అవన్నీ కూడా వచ్చేసరికి కొంచెం స్పేస్ అనేది లేదనమాట. గల్లీలో ఉంటుంది కదా, అందులో స్పేస్ లేక కొంచెం ఇరుకైపోయి కన్ఫ్యూజ్ అయిపోయి కొంచెం బాగా లేట్ అయింది. కొంచెం కూడా కాదు, ఆల్మోస్ట్ మాకు ఫోర్ అవర్స్ అంతా పట్టింది లాస్ట్ ఇయర్ నిమజ్జనం అయ్యేసరికి. ఈ ఇయర్ అయితే వన్ ఇయర్ వన్ అవర్లోనే అయిపోయింది. పిల్లలు కూడా మంచిగా ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే అందరూ కూడా పడుకుని పోయారనమాట. ఎందుకంటే లైన్లో ఉన్నప్పుడు మిగతా పిల్లలందరూ కూడా దిగిపోయి, ట్రక్ దిగిపోయి కిందన అక్కడ చేపలు అవి ఉంటాయి కదా వెయిటింగ్కి, అక్కడే కిందనే పడుకుని పోయారు నిద్ర కాగలేక. సో ఈ ఇయర్ అయితే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే త్వరగా అయిపోయింది కదా, త్వర త్వరగా మూవ్ అయ్యేసరికి నిద్ర రాదు మనకి. ఎప్పుడైనా వెయిటింగ్ ఉండాలి అంటే చాలా నిద్ర వస్తుంది, చిరాకు వస్తుంది కదా. సో వెయిటింగ్ లేకుండా ఉండేసరికి ఎంటర్టైన్మెంట్లా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, మా గన్నాథుడిని ఇంకో గన్నాథుడిని కూడా ఎక్కించేశారనమాట. సో వీటిని తీసుకెళ్ళడానికి క్రేన్ అయితే చాలా బాగుంది. ఆ క్రేన్కి వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా, మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. అంటే ఈ అన్నీ ఈక్వల్గా ఒకటి వెళ్ళిపోవడం, ఇంకో క్రేన్ రావడం, ఎక్కించడం, అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా. పైగా రెండు క్రేన్లు కూడా ఒక వే పెట్టలేదు, ఒకటి స్ట్రైట్ వెళ్తుంటే ఒకటి రైట్కి వెళ్ళిపోయింది అనమాట. సో ఏమైందంటే ఈ వే చూసారు కదా, అది స్ట్రైట్ బ్యాక్కి వెళ్ళిపోతుంది, ఆ పక్కన ఉన్నది ఇట్లా రైట్కి వెళ్ళిపోతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఏది కన్ఫ్యూజ్ లేకుండా ఒకదానికొకటి అడ్డు లేకుండా ఉండడం వల్ల ఏంటంటే చాలా త్వర త్వరగా అనేది మనకి అయిపోయింది అనమాట. ఈ ఇయర్ అయితే చాలా బాగా క్లోజ్ చేశారు వీళ్ళు కూడా, పోలీసులు అంతా కూడా. చాలా అయితే చాలా నచ్చింది. సో ఫైనల్గా మా గణనాథుడి బాయ్ చెప్పేసే టైం వస్తుంది అనమాట. చూసారు కదా, లాస్ట్కి వెళ్ళిపోయింది. లాస్ట్కి ఇంకా వెళ్తూనే ఉన్నారు. ఈ పక్కన ఉన్న క్రేన్ ఇప్పుడు మనకి పైకి వస్తుంది అనమాట. మాది వెనక్కి వెళ్తుంది, ఇది పక్క నుంచి వస్తుంది రైట్ సైడ్ నుంచి. సో ఈ వే కూడా బాగా వేశారనమాట రెండు క్రేన్లు వెళ్ళడానికి. ఎందుకంటే ఒకటే వేలో వెళ్ళుంటే కనుక అక్కడ చిన్న ప్లేస్లోనే కన్ఫ్యూజ్ అయిపోయేది. సో ఫైనల్గా అయితే మా గణనాథుడు చెరువు దగ్గరికి, వాటర్లో దగ్గరికి రీచ్ అయ్యాడు.
ఇది ఏమైందంటే దూరం నుంచి తీసి జూమ్ చేయడం వల్ల మాకు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది, కనిపిస్తుంది లేదా అనేసి. సో ఫస్ట్ అయితే మాది కాకుండా వేరేది ఉన్నది కదండి, దాన్ని నిమజ్జనం చేసేసారు. ఎందుకంటే అది కొంచెం చిన్నగా ఉంది, అటు సైడ్ ఈజీగా ఉందని చెప్పేసి. మాది కొంచెం పెద్దగా ఉంది దాని మీద, అంతే ఎంతో కాదు ఇంచెస్లోని. ఫస్ట్ అది వేసేసాక ఇది వేస్తున్నారు. మేమేంటంటే అటు సైడ్ వేయకూడదు, గట్టు వైపు వేస్తే మళ్ళీ మునగదు అనుకున్నాము, అటు వేసేస్తారేమో వేయట్లేదు అనేసి. కాకపోతే ఏంటంటే కరెక్ట్గా వాటర్లు వేసారు. ఎవ్రీ ఇయర్ కొంచెం పైకి ఉండిపోయేది అనమాట, హాఫ్ పార్టే మునిగేది. మళ్ళీ మార్నింగ్ వెళ్ళి చూసేసరికి హాఫ్ మునిగిందా లేదా అని చూస్తారు కొంచెం ఉండేది. ఈ ఇయర్ ఏంటంటే కంప్లీట్గా మునిగిపోయింది అనమాట మా గన్నాదు. చాలా బాగా అయితే జరిగిందండి. చూసారు కదా, నేను గన్నాదుని వేసాడు, క్రేన్ తీయగానే గన్నాదుడు అయితే కంప్లీట్లీ మునిగిపోయాడు అనమాట. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళేటప్పుడు చూపిస్తా అన్నాను కదా డెకరేషన్ బాగా ఉంది అనేసి. పువ్వుల డెకరేషన్ చాలా అయితే చాలా బాగా చేశారు. గన్నాదులు కూడా చాలా బాగున్నారనమాట. మాకైతే బాగా నచ్చింది. ఇంకా మేము అందరూ మాకు దగ్గర కాబట్టి వాక్ చేసుకుంటాను ఇంటికి వెళ్ళిపోయాం. చూసారు క్రేన్ మొత్తం ఫ్లవర్స్ తోటి బాగా చేశారనమాట. సో నాకు బాగా నచ్చింది లాస్ట్లో ఉన్న గన్నాదుడిని అన్నట్టుకంటే హయ్యెస్ట్ పెద్దది అదే అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Thank you all. Bye bye. Super cute గన్నాదుడు ఉన్నాడు. బాయ్ బాయ్. ఇంకింటికి వెళ్ళిపోతున్నాము. బాయ్.